ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఆరవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని టీటీడీఓ శ్యామలారావు అన్నారు. శనివారం tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, జేఈఓ వీరబ్రహ్మం ఇతర అధికారులతో కలిసి ఆయన అమ్మవారి పసుపు మండపం, నాలుగు మాడవీధులు, పుష్కరిణి, శుక్రవారపు తోట తదితర ప్రాంతాలను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని, డిసెంబర్ రెండవ తేదీ గజవాహనం, మూడవ తేదీ గరుడ వాహనం, ఐదవ తేదీ రథోత్సవం, ఆరవ తేదీ పంచమీ తీర్థం జరుగుతాయన్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లను అధికారులు సకాలంలో పూర్తి చేయాలని ఆదేశించారు. భక్తులను ఆకట్టుకునేలా విద్యుత్ దీపాలంకరణలు, ఫల పుష్ప ప్రదర్శనలు ఏర్పాటు చేయాలన్నారు. ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన పంచమీ తీర్థంకు విచ్చేసే వేలాది మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గట్టి ఏర్పాట్లు చేయాలన్నారు. పంచమీ తీర్థం రోజున పుణ్యస్నానాలు ఆచరించే భక్తుల కోసం మూడు హోర్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేసి భక్తులకు అవసరమైన తాగునీరు, భోజన వసతి ఏర్పాటు చేయాలన్నారు. అలాగే భక్తుల కోసం తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఆగమ సలహాదారులు శ్రీనివాసాచార్యులు, మణికంఠ భట్టర్, ఈఓపీఆర్డీ మాధురి తదితరులు పాల్గొన్నారు.
పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వాటి ఏర్పాట్లు చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నాము.
అలాంటప్పుడు కొంచెం డౌన్ అన్న చేసి పెట్టాల. సింగిల్ లోగో ఇచ్చినారు అనుకుంటాం అందరూ.
అలాగే ముఖ్యంగా ఆరవ తారీఖున పంచమి తీర్థంకి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ సమీక్షించడం జరిగింది.
వైడ్ వేసేసినాను బో.
ఆ రోజు ఆ రోజున వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వారి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అలాగే ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు కూడా లేకుండా అన్ని రకాలుగా ఎస్పీ గారితో, విజిలెన్స్ వారితో, అలాగే మా టీటీడీ సిబ్బంది అందరితో కూడా చర్చించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మూడు హోల్డింగ్ పాయింట్స్ ఉంటాయి ఆ రోజు. ఎందుకంటే ముందు రోజు రాత్రిపూటే రాత్రికే చాలామంది భక్తులు వచ్చి వేచి ఉంటారు కాబట్టి వారందరికీ కూడా ఆ హోల్డింగ్ పాయింట్స్లో రాత్రి భోజనాలు, అలాగే తాగునీరు, అన్ని రకాల ఏర్పాట్లు, ఉదయం పూట టాయిలెట్స్ కానీ, ఎప్పుడన్నా అవసరం ఉన్న టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారిని పొద్దున్న పూట వదలటం సమయానికి ఇవన్నీ కూడా చేయడం జరిగింది.
భాస్కర్ అన్న.
అలాగే పడి వచ్చే ఏదైతే రూట్ ఉందో అది కూడా ఇప్పుడు చూడటం జరిగింది.
వెనక్కి మూత పెట్టు. కొంచెం ముందు పోమా.
అక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏ విధంగా బ్యారికేడ్లు పెట్టాలి, ఏ విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూడటం జరిగింది. సుమారుగా ఆ రోజు పంచమి తీర్థం తీర్థం రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి సుమారుగా పదిహేను వందల మందిని సెక్యూరిటీ సిబ్బందిని అదనంగా ఉపయోగించడం జరుగుతుంది.
నువ్వు పెట్టద్దు,
మిగిలిన రోజుల్లో సుమారుగా నూట యాభై రెండు వందల మంది సెక్యూరిటీ సిబ్బందిని కూడా ఉపయోగించడం జరుగుతుంది.